Praise Lord, hallelujah, hallelujah. ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధించుకుందామండి. హల్లెలూయా. ఒకసారి మీకు చిన్న సంఘటన మీ ముందునే పెట్టాలని ఆశపడుతున్నాను. జర్మనీలో సెకండ్ వరల్డ్ వార్ టైంలో అక్కడ ఏమవుతుందంటే, ఒక గొర్రెల కాపరి అక్కడ గొర్రెలు కాస్తూ ఉంటాడంట. అయితే సెకండ్ వరల్డ్ వార్ టైంలో ఏమవుతుందంటే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ని కూల్చడం జరుగుతుంది, అంటే బ్రిడ్జెస్ని, పెద్ద పెద్ద బిల్డింగ్స్ని. సో అయితే ఆ టైంలో ఏమవుతుందంటే ఆ గొర్రెల కాపరి ఆ గొర్రెలు చూస్తుండగా దూరం నుంచి ఒక రైల్వే బ్రిడ్జ్ కూలిపోవడం ఆయన చూస్తారు. చూసి కొద్దిసేపట్లో మరొక ట్రైన్ వస్తుంది, అనేక మంది ప్యాసింజర్స్ చనిపోతారు. ఆయన ఏం చేస్తారంటే ఆ యొక్క ట్రాక్ మీద ఆయన పరిగెట్టడం మొదలు పెడతాడు. పరిగెట్టి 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 ముందుకెళ్తూ ఉంటే ఆపోజిట్ డైరెక్షన్లో ట్రైన్ వస్తుంది అన్నమాట. వస్తే ఆయన రెండు చేతులు పైకెత్తి అక్కడ కొంచెం ముందుకెళ్తే బ్రిడ్జ్ కూలిపోయింది, ఎవ్వరూ ముందుకెళ్ళొద్దు, దయచేసి ట్రైన్ ఆపండి అంటే ఆ యొక్క లోకో పైలట్ ఎవరైతే ట్రైన్ డ్రైవ్ చేసే వ్యక్తి ఉంటారో, అసలైతే వరల్డ్ వార్ టైమ్, ఇతను కావాలని ఆపుతున్నాడేమో, ఒకవేళ ఆపితే ఎక్కడ మా ప్రాణాలకి ప్రమాదం అని చెప్పి మనుషుల్ని కాపాడదాం అనుకున్న గొర్రెల కాపరి మీద నుంచి ట్రైన్ ఎక్కించుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన కొంచెంసేపటి ముందుకెళ్ళిన తర్వాత ఆ యొక్క లోకో పైలట్కి ఇక బ్రిడ్జ్ కూలిపోవడం చూస్తాడు దూరం నుంచి. చూసి వెంటనే అక్కడ ట్రైన్ ఆపుతారు. ఆపి కిందకొచ్చి చూస్తే కొద్ది ముందులోని బ్రిడ్జ్ ఇరిగిపోయి ఉంటుంది. ఆ యొక్క పాసెంజర్స్ అందరు దిగొచ్చి ఆ యొక్క లోకో పైలట్ ఎవరైతే ఉన్న డ్రైవ్ చేసే వ్యక్తి దగ్గరికి వచ్చి ఏడుస్తూ కన్నీరు కారుస్తూ పట్టుకొని, thank you so much sir, thank you so much, మీరు లేకపోతే కనుక మా యొక్క ప్రాణాలు కోల్పోదును అని అంటారంట. అప్పుడు ఆ యొక్క లోకో పైలట్ అంటారు, మీరు thanks చెప్పాల్సింది, కృతజ్ఞతలు చెప్పాల్సింది నాకు కాదు, కొంచెం పదండి అని చెప్పి వాళ్ళందరినీ తీసుకుని కొంచెం ముందుకెళ్తే ఒక రైల్వే ట్రాక్ మీద రక్తమడుగుల్లో పడి ఉన్న ఒక బాడీని చూసి, ముక్కలు ముక్కలుగా అయిపోయిన ఒక బాడీని చూసి ఆ యొక్క బాడీని దగ్గరికి చేర్చి దగ్గర చేర్చిన తర్వాత మీరు thanks చెప్పాల్సింది ఈ యొక్క వ్యక్తికి thanks చెప్పాలి, ఈ యొక్క వ్యక్తి మిమ్మల్ని కాపాడడం కోసం ఈ యొక్క వ్యక్తి మరణించడం జరిగింది అని చెప్తాడంట. నిజమే కదా, ఆ యొక్క ట్రైన్లో ఉన్న వ్యక్తులను కాపాడడం కోసం ఈ యొక్క గొర్రెల కాపరి ఎలాగైతే మరణించారో, పాపంలో ఉన్న మనల్ని నరకానికి ఎక్కడ వెళ్ళిపోతామని చెప్పి మన యేసుక్రీస్తు మన కోసం సిలువలో రక్తం చిందించి ముక్కలు ముక్కలుగా అయిపోయిన శరీరంతో మన కొరకు మరణించడం జరిగింది. ఆ యొక్క గొర్రెల కాపరి మరణం ద్వారా ఆ యొక్క ట్రైన్లో ఉన్న ప్రతి ఒక్క ప్యాసింజర్ జీవితం ఎలాగైతే నిలబడిందో, మన యేసుక్రీస్తు మరణము ద్వారా మన యొక్క జీవితాలు వెలిగించబడ్డాయి.
ఆయన యొక్క మరణము ద్వారా చీకటిలో ఉన్న, అంధకారంలో ఉన్న మన యొక్క జీవితాలు రక్షణలోకి నడిపించాయి. ఆయన మరణ ద్వారా నరకంలోకి వెళ్ళాల్సిన మన బ్రతుకుల్ని పరలోకానికి చేర్చాడు మన యేసుక్రీస్తు దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధించుకుంటున్నామండి. అలాంటి వ్యక్తికి మన కృతజ్ఞతలు కలిగి ఉన్నామా? లేదంటే మన కృతజ్ఞతలు మనకు తోటి బంధువులు మిత్రులకి మనం చెప్తున్నామా? మనం సజీవంగా క్షేమంగా ఉన్నామంటే కేవలం ఆయన మనపై చూపించిన కృప వల్లేనండి. ఈరోజు జరిగే ఆరాధన అంతా కేవలం దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాం. అనేక మంది రోడ్డు ప్రమాదాలు మరణిస్తున్నారు, నిద్రపోయి మార్నింగ్కి వాళ్ళకు ప్రాణాలు కూడా కోల్పోతున్నారండి. కానీ మనం సజీవంగా లేచి ఆయన ఆరాధించుకొని భాగ్యం దేవుడు ఇచ్చాడంటే ఆయనకి ఎంత కృతజ్ఞతలు చెల్లించాలి. ఒకసారి అంటూ దేవా thank you Jesus, యేసయ్యా నీకే వందనాలని పాడుకుందాం. చప్పట్లు కొడుతూ మనకు పాట పాడుకుందామండి. రాజా నీ సన్నిధిలోనే నుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికే.
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
అందరూ చప్పట్లు కొడుతూ ఈ పాట పాడుకుందామండి. రాజా
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
బ్రతికేస్తానయ్యా, నేనుండాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా,
నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా.
లేకుండా నే బ్రతుకలేనయ్యా, నీవే లేక. నీవు లేకుండా నాయనా ఒక్క క్షణం కూడా నేను బ్రతికి ఉండలేను తండ్రి. నా యొక్క జీవితంలో నువ్వు రా యేసయ్యా, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి మాపై నడిపించమని అడుగుదామండి. అందరు కలిసి చప్పట్లు కొడుతూ రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా,
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
బ్రతికేస్తానయ్యా, రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ నేనుండాలేని.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
అందరూ బిగ్గరగా పాడదామండి. నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా.
నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా.
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా.
అలాగే అందరూ చప్పట్లు కూడా దేవుని ఆరాధించుకుందామండి. ఈ యొక్క సమయం ఎన్నో మంది లేక వాళ్ళకి జీవితం నశించిపోతున్నాయండి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఉన్నతమైన ఎడ్యుకేషన్ లేదు, ఏమీ లేకపోయినా సరే శాస్త్రుల ముందు పరిసయ్యుల ముందు ఆయన నించున్నారండి. ఆయన్ని బోధకుడు అని పిలుచుకునే అవకాశం మనకు దయచేశారండి. ఆయనకి ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి యుద్ధాలు చేయకపోయినా సరే ఆయన తట్టు వచ్చిన ప్రతి ఒక్క సామ్రాజ్యాన్ని ఆయన కూల్చివేశారు. అందుకుగాను ఆయన్ని రాజాది రాజు అని పిలుచుకునే అవకాశం దేవుడు మనకు దయచేశారండి. అంత గొప్ప దేవుడు. తల్లి లేని వారికి తల్లి అయ్యారు, తండ్రి లేని వారికి తండ్రిగా ఆయన నించున్నారండి. మన పక్కన ఎవరు మన చెయ్యి పట్టుకున్నా లేకపోయినా సరే ఆయన మన చెయ్యి ఎన్నడూ విడవలేదండి. ధైర్యంగా ఉండు, నేను నీకు తోడై ఉన్నానని చెప్తున్న దేవుడు అండి. అంత గొప్ప దేవుడికి మన కృతజ్ఞత స్తుతులు కలిగి ఉన్నామా? ఈరోజు మనం అందరూ గమనించాలి, దేవుడి కృతజ్ఞత స్తుతులు కలిగి ఉందామండి. ఒంటరి పోరు నన్ను విసిగించిన
మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా,
అనేక సార్లు నేను ఒంటరి జీవితాన్ని నేను ఫేస్ చేశాను తండ్రి, కానీ మీ చెయ్యి నన్ను ఎన్నడూ విడవలేదు యేసయ్యా, నీకే వందనాలు.
నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా,
దేవా, ఏమిచ్చి నేను మీ రుణం తీర్చుకోగలను తండ్రి? నా జీవితం సమస్తం అర్పించినా సరే మీ యొక్క ప్రేమకు సరితూగదు. అవునేసయ్యా,
అన్నావు,
నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు.
నేనంటే
అవునయ్యా, ఎంత ప్రేమ తండ్రి,
ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ
ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం యేసయ్యా? మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి నాపై కుమ్మరించండి యేసయ్యా. రాజా నీ సన్నిధి అయ్యా నే బ్రతుకలేనయ్యా.
నేనుండలేనయ్యా,
అవునయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా,
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే
లేకుండా
నే బ్రతుకలేనయ్యా.
నీవే లేకుండా
నేనుండలేనయ్యా, నీ తోడే
లేకుండా
నే బ్రతుకలేనయ్యా.
ఈరోజు ఒంటరి పోరాటం కనుక మనలో ఎవరైనా చేస్తుంటే మనం భయపడాల్సిన పనే లేదండి. మన యేసుక్రీస్తు మన చేయి పట్టుకొని మన పక్కనే కూర్చొని మన ఉంటారు. మనకి ఏది కావాలో దేవుని అడుగుదామండి. మన బంధుమిత్రులు ఇవ్వరు, లేదా మన ఫ్రెండ్స్ ఎవరు ఇవ్వరు, కానీ నువ్వు అడిగిన దానికంటే హెచ్చైనది దేవుడు మనకి ఇస్తారండి. ఒక్కసారిగా అందరూ చప్పట్లు కొడుతూ రాజా నీ సన్నిధి బిగ్గరగా పాడుకుందామా? రాజా నీ సన్నిధి అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ
ఉంటానయ్యా,
మనసారా ఆరాధిస్తు బ్రతికేస్తానయ్యా. అందరూ
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తు బ్రతికేస్తానయ్యా.
నేనుండాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండాలేనయ్యా, మరలా నేను ఉండాలేనయ్యా,
బ్రతుకలేనయ్యా,
నుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా. సరే, చప్పట్లు కొడితే దేవుని ఆరాధించుకుందాం. ఆమేన్, ఆమేన్.
యేసయ్యా, నీవు లేకుండా నేనుండలేనయ్యా. నీవు లేకపోతే నేను మృతుడనేనయ్యా. నీ ఆత్మ లేకపోతే మేము చనిపోయిన వారితో సమానమేనయ్యా. చనిపోయిన మమ్మల్ని బ్రతికించిన మా దేవుడవు నాయనా, నీ ఆత్మతో మమ్మల్ని నడిపిస్తూ ఉన్న మా దేవుడవు నాయనా, మేమంటే నీకు ఎంతో ప్రేమ యేసయ్యా. అందుకొరకై నీ పాదాలకు నమస్కరిస్తూ ఉన్నాం, నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం, మహిమపరుస్తూ ఉన్నాం, పూజిస్తూ ఉన్నాం. అన్ని నామముల కన్నా గొప్పదైన యేసు నామం, హల్లెలూయా. మమ్మల్ని ఆశీర్వదించే నామం, స్వస్థపరిచే నామం, బలపరిచే నామం, అద్భుతాలు చేసే నామం.
దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ పాదాల యొద్ద ఉన్న మమ్మల్ని అందరినీ దీవించమని, అధికమైన మీ కృప మాకు దయచేయమని, ఈరోజు మీ స్వరము మా హృదయాలను తాకును గాక, మీ హస్తములు మమ్మల్ని తాకును గాక, మీ కృప సమృద్ధిగా కుమ్మరించబడును గాక, సమస్త మహిమ మీకే కలుగును గాక. యేసయ్య నామములో వేడుకుని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.